ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం కొద్ది కాలంగా తెలుసుకుంటున్నామండి. ఇందులో భాగంగా క్రియాయోగ శాస్త్రం గురించి ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మనకి అందించారు పరమహంస యోగానంద గారు. బాబాజీ గారు, లాహిర్ మహాశయులు, శ్రీ యుక్తేశ్వరగిరి గారు, అలా పరంపర యోగానంద గారు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ranchi లో ఒక యోగ విద్యాలయాన్ని స్థాపించారండి. అసలు ఆ స్థాపించటానికి పుట్టుపూర్వత్వాలు, అసలు ఎందుకు స్థాపించబడింది, ఎవరి ప్రోద్బలంతో స్థాపించారు అన్న విషయాలన్నీ మనం తెలుసుకుందామండి. ఒకరోజు పరమహంస యోగానంద గారు, శ్రీ యుక్తేశ్వరగిరి గారు కూర్చుని ఉన్నప్పుడు శ్రీ యుక్తేశ్వరగిరి గారు పరమహంస గారిని సంస్థాపరమైన పని అంటే నీకు ఎందుకు గిట్టదు అని అడుగుతారండి. అలా అడగగానే గురుదేవుల ప్రశ్నకి ఈయన ఎంతో ఆశ్చర్యం చికితుడవుతాడు. ఎందుకంటే సంస్థలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి కందిరీగల పుట్టలు అని ఈయనకి ఒక దృఢమైన విశ్వాసం ఉందన్నమాట. అందువల్ల అడుగుతారనమాట. అప్పుడు ఈయన ఏమంటారంటే అది కేవలం మెప్పుకు నోచుకొని ఒక శ్రమ అంటారండి. దానికి సమాధానంగా యుక్తేశ్వరగిరి గారు ఏమంటారంటే, నాయకుడు ఏ పని చేసినా చెయ్యకపోయినా ఏదో ఒక విమర్శకు గురి అవుతానే ఉంటాడు. అయితే నువ్వు దివ్యమైన పన్నీరంతా నీకొక్కడికే దక్కాలనుకుంటున్నావా అని గురుదేవులు ఎదురు సవాలుకు వాడి చూపు ఒకటి తోడవుతుందండి. ఉదారహృదులైన గురువుల పరంపర ఒకటి ఏం చేస్తారంటే తమ జ్ఞానాన్ని ఇతరులకు అందించాలని సంకల్పించుకుంటారండి. వాళ్ళు అలా సంకల్పించుకుని ఉండకపోతే పరమహంస గారు కానీ మరొకరు కానీ యోగం ద్వారా దైవానుసంధానం సాధించగలరా అని యుక్తేశ్వరి గారు ఒక ప్రశ్న వేస్తారు. అంతేకాకుండా దేవుడు తేనె అయితే సంస్థలన్నీ కూడా తేనె పట్లే. తేనె కావాలి అంటే తేనె పట్లు ఉండాలి, తేనె పట్లు ఉంటేనే తేనె వస్తుంది. అందువల్ల రెండూ అవసరమే అని చెప్తున్నారండి. అలాగే ఆత్మ లేనిదే ఏ రూపమైనా కూడా వ్యర్థమే, అంతే కదండి. అయినా పరమహంస గారు ఆధ్యాత్మిక అమృతంతో నిండి ఉండే ఆ చురుకైన తేనె పట్లను నువ్వు ఎందుకు ఏర్పాటు చెయ్యకూడదు అని గురువు గారు యోగానంద గారిని అడుగుతారు. ఆయన అలా ఒక సలహా ఇవ్వగానే పరమహంస గారు గాఢంగా కదిలిస్తుందండి. పైకి ఏమి ఏమైనా జవాబు చెప్పరు, కానీ ఒక దృఢమైన నిశ్చయం మాత్రం ఆయన మనసులో ఏర్పడుతుంది.
వాళ్ళ గురుదేవుల పాద సన్నిధిలో ఈయన ఏమైతే తెలుసుకున్నారో ఆ తెలుసుకున్న ముక్తిప్రదమైన సత్యాలన్నీ కూడా paramahamsa గారు ఆయన శక్తి మేరకు తోటి వాళ్ళకి తెలియచెప్తూ ఉంటారు. భగవంతుణ్ణి ఇలా ప్రార్థిస్తారండి. ఏంటంటే, ఈశ్వర, నా భక్తి గర్భగుడిలో నీ ప్రేమను ఎప్పటికీ ప్రకాశించనివ్వు. అన్ని హృదయాలలోనూ నీ ప్రేమను నేను మేల్కొనగలిగేలాగా చెయ్యి, ఆ శక్తిని నాకు ఇవ్వి అని ఆ ఈశ్వరుణ్ణి ఈయన గాఢంగా ధ్యానిస్తారండి. ఇదివరకులో ఒకసారి paramahamsa గారు సన్యాసం తీసుకోకముందు శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఈయనెప్పుడూ ఆశించని విధంగా ఒక వ్యాఖ్య చేస్తారండి. ఏంటి అంటే, paramahamsa గారి యొక్క ముసలితనంలో భార్య యొక్క సాంగత్యం లేని లోటు ఎంత ఉంటుందో నీకు అని చెప్తారంటండి. ఎందుకంటే భార్య బిడ్డల్ని పోషించటానికి ఉపయోగపడే పనిలో ఉన్నవాడంట దేవుడి దృష్టిలో మెచ్చుకోతగ్గ పాత్ర నిర్వహిస్తున్నట్టేనని ఒప్పుకుంటావా అని అడుగుతారండి. ఆ మాటలకి భయకంపితుడైపోతారు paramahamsa గారు. గురుదేవా, ఈ జన్మలో నాకున్న కోరికల్లా ఆ విశ్వప్రియుడి కోసమేనని మీకు తెలుసు అంటూ ఆక్షేపణ కూడా తెలుపుతారు. ఎందుకంటే భార్య పిల్లలు అన్నారు కదా. గురుదేవులు ఎంతో వినోదకంగా నవ్వుతారండి. పిల్లలు సరైన విద్య నేర్పాలన్న ఆదర్శం నాకెప్పుడూ చాలా ప్రియమైన విషయమే అని చెప్తున్నారండి. మరో ఏడాదికి 1918వ సంవత్సరంలో కాసిం బజార్ మహారాజు సర్ మణీంద్ర చంద్ర నంది గారి చలవ వల్ల ఎంతో శీఘ్రంగా వృద్ధి చెందుతున్న వీళ్ళ విద్యార్థి బృందాన్ని రాంచీకి తరలిస్తాడండి. కలకత్తాకు సుమారు 200 మైళ్ళ దూరంలో బీహార్లో ఉన్న ఈ పట్నం భారతదేశంలో అత్యంత ఆరోగ్యప్రదమైన వాతావరణం గల ప్రదేశాల్లో ఒకటి. రాంచీలో ఉన్న కాసిం బజారు రాజభవనం కొత్త విద్యాలయానికి ప్రధాన భవనం అవుతుంది. ఈ విద్యాలయానికి ఈయన యోగద సత్సంగ బ్రహ్మచర్య విద్యాలయం అని పేరు పెడతారు. ఎందుకు అంటే ఎవరైతే అందుట్లో చేరుతారో ఆ కుర్రవాళ్ళకి సంపూర్ణ మానవత్వ వికాసానికి తోడ్పడే విద్యాలయం ఒకటి స్థాపించాలని ఈయన నిర్ణయించుకున్నారండి. మొదట 7 పిల్లలతో దిహికా అనే చోట ఈ విద్యాలయాన్ని ప్రారంభిస్తారు. యోగదా సత్సంగ బ్రహ్మచర్య విద్యాలయం అని ఎందుకు పెట్టారంటే, విద్యాలయం అంటే బడి, బ్రహ్మచర్యం అన్నది వైదిక ప్రణాళికలో మానవ జీవితానికి నిర్ణయించిన 4 దశల్లో ఒకటి. 4 దశలు అంటే బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, సారీ సన్యాసం, తర్వాత వానప్రస్థం, వీటి గురించి చెప్పుకొచ్చారు. అందుట్లో ఒకటి బ్రహ్మచర్యం. బ్రహ్మచారి దశ ఒకటైతే, రెండోది లౌకిక బాధ్యతలు వహించే గృహస్థ దశ, మూడోది వానప్రస్థ దశ, నాలుగోది లౌకిక బంధాలు ఏమీ లేకుండా వనవాసం చేస్తూ కానీ సంచారం చేస్తూ కానీ గడిపే సన్యాసి దశ. ఆదర్శవంతమైన ఈ జీవిత ప్రణాళికను ఆధునిక భారతదేశంలో విరివిరిగా అప్పటికే పాటిస్తున్నారు కదండి. ఎంత పాటించినప్పటికీ కూడా ఇప్పటికీ దీన్ని నిష్టగా పాటించే వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. అందువల్ల ఈ నాలుగు ఆశ్రమాల్ని నిష్టగా ఒక గురువు యావజ్జీవిత మార్గదర్శకత్వం కింద ఎప్పుడూ గడుపుతూ ఉంటాడండి. రాంచీలో ఉన్న యోగదా సత్సంగ విద్యాలయాన్ని గురించి మరికొంత సమాచారం మనకి ఇదివరకే కొన్ని అధ్యాయాల్లో ఇవ్వడం జరిగింది. విష్ణుచరణ్ ఘోష్ గారు 1970 జూలై 9న కలకత్తాలో చనిపోతారండి. ఆ తరువాత ప్రాథమిక ఉన్నత పాఠశాల తరగతులు రెండింటిని ఈయన ఒక కార్యక్రమం కింద ఏర్పరుస్తారు. అందులో వ్యవసాయం, పారిశ్రామిక, వాణిజ్య విషయాలు, ఇతర విద్యా విషయాలు కూడా చేర్చడం జరిగింది. ఋషుల విద్యా బోధన ఆశయాలను అనుసరించి తరగతి బోధన చాలా వరకు ఆరు బయట జరిగే ఏర్పాటే చేశారండి. ఎందుకంటే ఋషుల వన్య ఆశ్రమాలు అంటే వనాల్లో ఉండే ఆశ్రమాలు భారతీయ బాలకులకు లౌకిక ఆధ్యాత్మిక విద్యలు రెండూ బోధించే ప్రాచీన విద్యాపీఠాలు. అందువల్ల ఈయన అలా పెట్టారండి. ranchi విద్యార్థులకు ధ్యానయోగ పద్ధతిని, ఆరోగ్యానికి, శారీర వికాసానికి తోడ్పడే అద్వితీయ యోగదా విధానం కూడా నేర్పడం జరుగుతుంది అక్కడ. ఈ యోగదా అభ్యాస నియమాలన్నీ కూడా ఈయన 1916లో కనిపెట్టారనమాట. మనిషి శరీరం విద్యుద్గతం కదండి, అంటే ఒక ఎలక్ట్రిక్ బ్యాటరీ లాంటిదని గ్రహించిన paramahamsa గారు మానవ సంకల్పం అనే ప్రత్యక్ష సాధనం ద్వారా దాన్ని మళ్ళీ శక్తితో నింపవచ్చునని ఈయన ఆలోచించారు. ఆలోచించి సంకల్పించడం అన్నది లేకుండా ఏ రకమైన చర్య సాధ్యం కాదు కనుక భౌతికమైన భారమైన ఉపకరణంతో కానీ యాంత్రికమైన వ్యాయామ అభ్యాసాలతో కానీ కాకుండా తన బలాన్ని తిరిగి పెంపొందించుకోవటానికి మూలచాలకమైన సంకల్ప శక్తిని కూడా వినియోగించుకోవచ్చు అని చెప్తున్నారు. తేలికైన యోగదా పద్ధతుల ద్వారా అపరిమితంగా సరఫరా అయ్యే ఆ విశ్వశక్తితో తమలో ఉన్న ప్రాణశక్తిని సంకల్పపూర్వకంగా తక్షణమే నింపుకోవచ్చంటండి. అదేంటి మెదడుల్లో అన్నమాట. రాంచీలో విద్యార్థులు యోగదా శిక్షణకు చక్కగా సుముఖత చూపుతారండి. ప్రాణశక్తిని శరీరంలో ఒక భాగం నుంచి మరొక భాగానికి మార్చడానికి, కష్టసాధ్యమైన ఆసనాల్లో సుస్థిరంగా కూర్చోవటానికి కావలసిన అసాధారణ సామర్థ్యాన్ని పెంపొందించుకుంటారు వాళ్ళందరూ కూడా. వీళ్ళ చిన్న తమ్ముడు విష్ణుచరణ్ ఘోషు ranchi విద్యాలయంలో కూడా చేరతాడనమాట. ఉత్తరోత్తర అతను ప్రసిద్ధ వ్యాయామ శాస్త్రజ్ఞుడు కూడా అయ్యాడండి. అతను అతని శిష్యుల్లో ఒకడు కలిసి 1938, 39లో పాశ్చాత్య దేశాల్లో పర్యటిస్తూ బలాన్ని, కండరాల నియంత్రణను నిరూపించే ప్రదర్శనలు ఎన్నో ఇస్తారు. న్యూయార్క్లోని కొలంబియా విశ్వవిద్యాలయం, అమెరికా, యూరోప్లోని ఇతర విశ్వవిద్యాలయ ఆచార్యులు శరీరం మీద మనసుకు గల ప్రాబల్యాన్ని నిరూపించే వీరి ప్రదర్శన చూసి ఎంతో చకితులైపోతారండి. ఆ యొక్క విష్ణుచరణ్ బోసు వీళ్ళ చిన్న తమ్ముడు 1970లో చనిపోయారంట. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.